ఫ్రెండ్స్, ఎవరైతే ఆండ్రాయిడ్ ఫోన్ యూజ్ చేస్తున్నారో ప్రతి ఒక్క ఫోన్లోనూ ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి. ఈ సెట్టింగ్స్ కానీ చేసుకున్నారనుకోండి, మీ ఫోన్ ఎవరు హ్యాక్ చేయలేరు, చాలా సెక్యూర్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఆ సెట్టింగ్స్ అంటే ఇప్పుడు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
మీ ఫోన్లో సెట్టింగ్ ఓపెన్ చేసుకోండి. సెట్టింగ్ ఓపెన్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ సెక్యూరిటీ అండ్ ప్రైవసీ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మళ్ళీ కొంచెం పైకి తోయండి. ఇక్కడ కొంచెం పైకి తోసారంటే అదర్ సెట్టింగ్స్ కింద మోర్ సెక్యూరిటీ అండ్ ప్రైవసీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ require password to power off అనేసి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మీ ఫోన్లో ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి. ఎవరైతే చేసుకోలేదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకుంటే మనకి లాభం ఏమంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఫోన్ ఎవరైనా కొట్టేసినారు, వాళ్ళు ఫోన్ కొట్టేస్తేనే వాళ్ళు ఫస్ట్ చేసేదేమి, స్విచ్ ఆఫ్ చేస్తారు. స్విచ్ ఆఫ్ చేసినారంటే మన ఫోన్ ఎక్కడుండేది ట్రాక్ చేయాలన్నా, ఒకవేళ ఫోన్ చేసినా మనం కనుక్కోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అదే ఈ సెట్టింగ్ అని ఆన్ చేసుకున్నాం అనుకోండి, ఎవరన్నా స్విచ్ ఆఫ్ చేసేదాన్ని ట్రై చేసినా స్విచ్ ఆఫ్ అయితే కాదు, వెంటనే వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని మనం వాళ్ళకి కాల్ చేసినామంటే ఎక్కడుండేది సౌండ్ వస్తుంది, మన ఫోన్ ఎక్కడుండేది ఈజీగా ట్రాక్ అయితే చేయొచ్చు. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్ అంటే ఇప్పుడు చూద్దాం.
ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం పైకి తోయండి. ఇక్కడ కింద ఆండ్రాయిడ్ సేఫ్ బ్రౌజింగ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ చూడండి, మీకు మెసేజ్లో కానీ థర్డ్ పార్టీ లింక్స్ వచ్చినా, లేకుంటే యాప్స్లో ఏదైనా వైరస్ ఉన్నా, మీరు థర్డ్ పార్టీ లింక్స్ క్లిక్ చేసినా అందులో వైరస్ ఉన్నా ఇది చాలా సెక్యూర్గా ఉంటుంది. ఏదన్నా వైరస్ యాప్ ఉన్నా, ఏదన్నా థర్డ్ పార్టీ నుంచి లింక్స్ వచ్చినా అందులో వైరస్ ఉన్నా, యాప్లో నుంచి వైరస్ వచ్చినా ఆటోమేటిక్గా ఆ సైట్ అనేది, ఆ యాప్ అనేది బ్లాక్ చేసేస్తుంది. ఇక్కడ యూస్ లైవ్ థ్రెడ్ డిటెక్షన్ అనేసి ఉంది కదా, ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది. ఇది ఆన్ చేసుకోండి ప్రతి ఒక్కరు.
ఈ సెట్టింగ్ ఎవరైతే చేసుకోలేదో ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి. ఈ సెట్టింగ్ చేసుకోకుండా ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకుంటే మనకి యూజ్ ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా యాప్ డౌన్లోడ్ చేస్తారు ప్లే స్టోర్లో నుంచి కానీ లేకుంటే గూగుల్లో నుంచి కానీ, అందులో ఏదైనా వైరస్ ఉన్నిందంటే ఆటోమేటిక్గా స్కాన్ చేసి వైరస్ ఉంటేనే ఆ యాప్ అనేది బ్లాక్ చేస్తుంది. నెక్స్ట్ మనకు థర్డ్ పార్టీ నుంచి ఎక్కువ లింక్స్ అయితే సెండ్ చేస్తూ ఉంటారు. ఆ లింక్స్లో ఏమన్నా వైరస్ ఉన్నా ఒకసారి స్కాన్ చేస్తుంది. స్కాన్ చేసిన తర్వాత మనం యాప్ ఓపెన్ చేసినాం అనుకో, ఆ లింక్ ఏదైనా క్లిక్ చేసి ఆటోమేటిక్గా ఆ లింక్ అనేది అంటే వెబ్సైటే ఓపెన్ చేయకుండా బ్లాక్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చి మనం గూగుల్లోకి వెళ్ళి లేకుంటే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి మనం చాలా సెర్చ్ చేస్తుంటాము. మనకు తెలియకుండా థర్డ్ పార్టీ వెబ్సైట్లోకి వెళ్ళామనుకోండి, అందులో ఏదైనా వైరస్ ఉన్నా ఏదైనా మాల్వేర్ అది ఏదైనా ఉన్నా ఆటోమేటిక్గా ఆ వెబ్సైట్లోకి పోనీయకుండా ఆటోమేటిక్గా బ్లాక్ చేస్తుంది. దానికైతే ఇది యూస్ అవుతుంది, చాలా సెక్యూర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరి సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్ అంటే ఇప్పుడు చూద్దాం.
ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి, మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి, మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం కిందికి తోయండి.
ఇక్కడ నోటిఫికేషన్స్ క్విక్ సెట్టింగ్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసామంటే ఇక్కడ మోర్ సెట్టింగ్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తేనే మళ్ళీ కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. దీంట్లో ఇక్కడ కింద నోటిఫికేషన్ హిస్టరీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి.
ఎవరైతే ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకుంటే మనకి యూజ్ ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పీడిఎఫ్ కానీ ఏదైనా మెసేజ్ కానీ సెండ్ చేసినారనుకోండి, సెండ్ చేసి వెంటనే డిలీట్ చేసినారనుకోండి, మీకు నోటిఫికేషన్ రూపంలో అక్కడైతే చూపిస్తుంది. వాళ్ళు ఏదైనా డిలీట్ చేయని మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే చూపిస్తుంది. దానికైతే యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఎవరైతే ఆన్ చేసుకోలేదో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ఇక్కడ చూసారా, ఈ సెట్టింగ్ ఆన్ చేసుకుంటేనే నోటిఫికేషన్ హిస్టరీ మనకి ఎవరైతే యూట్యూబ్లో కానీ వాట్సాప్లో కానీ మెసేజ్ సెండ్ చేసి డిలీట్ చేస్తానే వాళ్ళు డిలీట్ చేసిన ఈ విధంగా మెసేజ్ అయితే చూపిస్తుంది. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి, మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి, మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం పైకి తోయండి. ఇక్కడ యాప్స్ కింద బ్యాటరీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఛార్జింగ్ సెట్టింగ్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తానే ఇక్కడ చూడండి స్మార్ట్ ర్యాపిడ్ ఛార్జింగ్, ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి.
ఈ సెట్టింగ్ అని ఆన్ చేసుకున్నారనుకోండి, మీ ఫోన్ వన్ అవర్ ఛార్జింగ్ ఎక్కేది ట్వంటీ మినిట్స్లోనే మీ ఫోన్ అనేది ఛార్జింగ్ ఫుల్ అయిపోతుంది. ఇది ఎప్పుడు పడితే అప్పుడు ఆన్ చేయొద్దండి, మొబైల్ అనేది తొందరగా పాడైపోతుంది. ఏదన్నా ఒక ఎమర్జెన్సీ టైంలోనే ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత ఛార్జింగ్ పెట్టినారంటే just thirty minutes twenty five మినిట్స్లో మీ ఫోన్ ఛార్జింగ్ అనేది ఫుల్ అయిపోతుంది. మీరు ఎప్పుడు పడితే అప్పుడు కానీ చేసినారనుకోండి, మీ మొబైల్ అనేది తొందరగా పాడైపోతుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ కావాల్సినప్పుడే ఆన్ చేసుకోండి, కడమప్పుడైతే ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ సెట్టింగ్ ఏమిటో ఇప్పుడు చూద్దాం.
ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ బ్యాటరీ హెల్త్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తామంటే మీ మొబైల్ బ్యాటరీ హెల్త్ ఎంత ఉండేది ఇక్కడ చూపిస్తుంది. నా మొబైల్ బ్యాటరీ హెల్త్ వచ్చి maximum capacity ninety two percent ఉంది. అదే కొత్తలో తీసినప్పుడు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మనం చాలా రోజులు అయిపోయింది కదా, నేను ఇది మొబైల్ తీసి త్రీ ఇయర్స్ అయిపోయింది. దానివల్ల నా మొబైల్ బ్యాటరీ హెల్త్ అనేది తగ్గిపోయింది. మీ బ్యాటరీ హెల్త్ ఎంత ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ కొంచెం పైకి తోయండి. ఇక్కడ చూడండి స్మార్ట్ ఛార్జింగ్, ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకున్నారంటే మీకు ఎందుకు యూజ్ అవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నైట్లో మొబైల్ ఛార్జింగ్ పెట్టేసి తెల్లారిదాకా పనుకుంటారు. అలా పనుకున్నప్పుడు ఇదేమవుతుందంటే ఈ సెట్టింగ్ ఆన్ చేసినారంటే ఎయిటీ పర్సెంట్ దాకా నార్మల్గా ఛార్జింగ్ ఎక్కుతుంది. ఎయిటీ పర్సెంట్ పైన హండ్రెడ్ పర్సెంట్ కదా ఛార్జింగ్ అయ్యేది, ఆ ట్వంటీ పర్సెంట్ అనేది చాలా స్లోగా ఛార్జింగ్ అవుతుంది. దానికైతే యూజ్ అవుతుంది. కావాలంటే ఆన్ చేసుకోండి, లేకుంటే ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కింద చూడండి ఛార్జింగ్ లిమిట్, ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకున్నారంటే ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నైట్లో ఛార్జింగ్ పెట్టేసి పనుకుంటారు, ఎప్పుడైతే ఎయిటీ పర్సెంట్ అవుతుందో ఆటోమేటిక్గా ఛార్జింగ్ కాకుండా డి డిస్కనెక్ట్ అయితే చేస్తుంది. ఇది చాలా యూజ్ అవుతుంది. బ్యాటరీ లైఫ్ కూడా ఎక్కువ రోజులు వచ్చేదానికైతే ఛాన్స్ ఉంటుంది. మీరు ఎప్పుడు ఛార్జింగ్ పెట్టినా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛార్జింగ్ పెట్టద్దండి. ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అప్పుడప్పుడు ఛార్జింగ్ పెట్టినారంటే మీ బ్యాటరీ హెల్త్ కూడా ఎక్కువ రోజులు లైఫ్ వచ్చేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఈ ఫస్ట్ సెట్టింగ్ కన్నా ఈ కింద సెకండ్ సెట్టింగ్ ఉంది కదా ఛార్జింగ్ లిమిట్, ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఫస్ట్ సెట్టింగ్ ఆఫ్ చేసి ఈ సెకండ్ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ పవర్ సేవింగ్ సెట్టింగ్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఫస్ట్ సెట్టింగ్ చూడండి, automatically exit power saving mode. ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకుంటే ఎందుకు యూజ్ అవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఫోన్లో హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది, ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ ఛార్జింగ్ వస్తానే ఆటోమేటిక్గా మన బ్యాటరీ అనేది సేవ్ అవుతుంది. దానికైతే యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఆన్ చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్ చూడండి, automatically enter power saving mode. డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకుంటేనే మనకు కింద ఒక ఆప్షన్ అయితే వస్తుంది. ఇది పర్సంటేజ్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫైవ్ పర్సెంట్ కావాలన్నా, టెన్ పర్సెంట్ కావాలన్నా, ఫిఫ్టీన్ పర్సెంట్ కావాలన్నా, ట్వంటీ పర్సెంట్ కావాలన్నా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కావాలన్నా మీరు ఎప్పుడు కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అడ్జస్ట్ చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఫైవ్ పర్సెంట్ పెట్టుకుంటారు. ఫైవ్ పర్సెంట్ వచ్చేదాకా బ్యాటరీ సేవింగ్ మోడ్ అయితే ఆన్ కాదు. అలా యూస్ చేసినారనుకోండి మీ ఫోన్ హ్యాంగ్ అవుతుంది, మీ బ్యాటరీ హెల్త్ అనేది తొందరగా పాడైపోతుంది. మీరు ఎప్పుడు కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కరెక్ట్గా పెట్టుకోండి. ఎప్పుడైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుందో అప్పుడు మొబైల్ అయితే యూస్ చేయొద్దండి. మొబైల్ యూస్ చేయకుండా ఛార్జింగ్ పెట్టుకున్నారంటే మీ మొబైల్ బ్యాటరీ అనేది ఎక్కువ రోజులు వచ్చేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నా థర్టీ పర్సెంట్ పెట్టుకున్నారంటే మీ బ్యాటరీ లైఫ్ అనేది ఎక్కువ రోజులు వచ్చేదానికైతే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి స్లీప్ స్టాండ్ బై అనేసి ఉంది కదా, ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నారంటే మీరు నైట్లో ఛార్జింగ్ పెట్టేసి మొబైల్ కొనుక్కుంటారు. ఎప్పుడైతే మీ ఫోన్ ఛార్జింగ్ ఫుల్ అవుతుందో అప్పుడు నోటిఫికేషన్ అయితే చూపిస్తుంది, సౌండ్ అయితే వస్తుంది, మీ ఫోన్ ఛార్జింగ్ ఫుల్ అయిపోయింది అనేసి. దానికైతే యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి వీడియో బ్యాటరీ సేవర్, దీని మీద క్లిక్ చేయండి.
దీని మీద క్లిక్ చేసామంటే మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది. ఇది ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకున్నామంటే మీరు వీడియోస్ చూసినా లేకుంటే ఏదైనా మూవీస్ చూసినా మీ బ్యాటరీ అనేది చాలా తగ్గుతుంది. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోక ముందు మీరు వీడియో చూసినారంటే ఎక్కువ ఛార్జింగ్ అవుతుంది. అదే ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నారంటే తక్కువ బ్యాటరీ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి.
ఎవరైతే ఆండ్రాయిడ్ ఫోన్లో ఈ సెట్టింగ్స్ చేసుకోలేదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మొబైల్ సెట్టింగ్స్లో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.